ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ ఉదయకాల శుభములు, వందనములు. చాలా సంతోషం, అందరు క్షేమంగా ఉన్నారా? మనమందరం కూడా మరి ఒక నూతన దినంలో ప్రవేశించి ప్రభు యొక్క వాగ్దానపు మాటలు ధ్యానించుకొని ఈ దినమంతటి కొరకు ఆయన యొక్క కృపను, ఆయన యొక్క ఆశీర్వాదాన్ని పొందడానికి దేవుడు మనందరికీ దయచేసినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు దేవుని యొక్క గ్రంథంలో నుంచి వాగ్దానపు మాటలు మరి చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయం పన్నెండవ వచనం. యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా. ఇక్కడ మనం గమనించినట్టయితే గిద్యోనుతో దేవుడు మాట్లాడుతుంటున్నాడు. పరాక్రమము గల బలాఢ్యుడా అంటున్నాడు. అంటే నువ్వు చాలా బలవంతుడివి అని చెప్పేసి దేవుడు మాట్లాడుతుంటున్నాడు. నేను నీకు తోడై ఉన్నాను. మరి ఎందుకు ఈ మాటలు పలుకుతున్నాడంటే, గిద్యోను ఎంతో భయముతో గానుగ చాటున దాక్కొని గోధుమలను దుల్లగొట్టుకుంటున్నాడు, శుభ్రపరచుకుంటూ ఉంటున్నాడు. మరి ఎందుకు అంత భయంతో మరి గానుగ చాటున దాక్కున్నాడు అని కనుక ఒకసారి ఆలోచిస్తే, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు దేవునికి వ్యతిరేకముగా చేసినటువంటి పాపమును బట్టి దేవుడు వారిని మిద్యానీయుల చేతికి అప్పగించి ఉన్నట్టు దేవునికి వాక్యంలో వ్రాయబడి ఉంది. మరి మిద్యానీయులు ఇశ్రాయేలు ప్రజల యొక్క పొలములను, పంటను నాశనం చేసి, వారి యొక్క పశువులను నాశనం చేసి ఎంతో భయానికి గురి చేసినారు, ఎంతో ఇబ్బంది పెట్టినారు. ఆ సమయంలో ఇశ్రాయేలు ప్రజలు కొండలకు, గుహలకు, దుర్గములకు పారిపోయి తలదాచుకున్నట్టు దేవుని యొక్క వాక్యంలో ఉంది. అటువంటి భయపడుతున్నటువంటి సందర్భంలో, ఆ సమయంలో దేవుడు గిద్యోనుతో పరాక్రమము గల బలాఢ్యుడా అని పలుకుతుంటున్నాడు. చూడండి, ఎంతో భయంతో ఉన్నవాడితో పలికే మాటలు ఎలా ఉన్నాయో. అందుచేతనే గిద్యోను ఏమంటున్నాడంటే, మరి చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉంటే మరి ఎందుకు మాకు ఇటువంటి పరిస్థితి సంభవించింది? ఐగుప్తు దేశంలో మరి అద్భుత రీతిగా మమ్మల్ని బయటికి రప్పించినటువంటి నీవు ఎందుకు ఇప్పుడు మిద్యానీయుల చేతికి అప్పగించావు అని ప్రశ్నించినాడు గిద్యోను. అప్పుడు దేవుడు, అందుచేతనే మరి ఇప్పుడు నేను మీకు సహాయం చేయవచ్చాను, కాబట్టి నీవు ఇశ్రాయేలు ప్రజల పక్షాన వెళ్ళి పోరాటం చేయి, నేను నీకు తోడుగా ఉండి నీకు సహాయం చేస్తానని ధైర్యపరిచినట్టు దేవుని యొక్క వాక్యంలో మనం గమనించవచ్చు.
ఈ రోజున ఎంతో భయముతో, ఎంతో బాధల్లో మిద్యానీయుల చేత అణిచివేయబడి మరి భయపడుతున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు సహాయం చేయడానికి ఇష్టపడ్డాడు. ఈ రోజున మరి మీరందరూ కూడా ఎవరెవరు ఎటువంటి శ్రమల్లో ఉన్నారో, బాధల్లో ఉన్నారో, అనారోగ్యాలతో ఉన్నారు, అప్పుల సమస్యలతో ఉంటున్నారు, మరి కుటుంబాన్ని పోషించుకోలేక ఇబ్బంది పడుతున్నారు, చదువుకునే వాళ్ళైతే చదువు సరిగ్గా చదువుకునే పరిస్థితులు అనుకూలించడం లేదా, లేదా మీ ఉద్యోగ వ్యాపారాల్లో మీకు ఎన్నో మరి ఇబ్బందులు కలుగుతున్నాయా, మీకు సక్సెస్ అనేటువంటి లేకుండా పోయిందా, అయితే దీనికి కారణం ఏంటి అని ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని మీరు పరీక్షించుకోనండి. మరి దేవుని యొక్క వాక్యంలో ఇర్మియా ఐదు ఇరవై ఐదులో మనం గమనించినట్టయితే, మీకు మేలు కలగకుండాటకు మీ పాపములే కారణము, మీ దోషములు వాటి క్రమమును తప్పెను అని వ్రాయబడింది. కాబట్టి మన దోషములను బట్టి, మన పాపములను బట్టి మనకు మరి మేలు కలగకుండా జరుగుతుంది. మరి మీ జీవితంలో కూడా ఎందుకు మేలు జరగట్లేదంటే మరి మీ జీవితంలో ఏ తప్పిదముందో ప్రభు సన్నిధిలో ఒప్పుకోనండి. అందుకే దేవుని యొక్క వాక్యంలో సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనంలో మనం గమనిస్తే, అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని వ్రాయబడి ఉంది. మరి మీరు గనుక మీ తప్పిదములను ఒప్పుకొని విడిచిపెట్టినట్టయితే దేవుడు మీ యెడల కనికరము చూపి మీరు ఎటువంటి బాధలు ఉన్నారో వాటన్నింటి నుంచి విడిపించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఈ రోజున మీరు దేవుని యొక్క వాక్యంలో సెలవిచ్చినట్టు మిమ్మల్ని మీరు పరీక్షించుకొని మరి మీ తప్పిదములను, మీ యొక్క అతిక్రమములను, దోషములను ఒప్పుకునే యెడల తప్పకుండా దేవుడు మీ జీవితంలో కొదువయ్యున్న వాటిని దేవుడు మరల మీకు అనుగ్రహిస్తాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు సహాయం చేయడానికి ఆయన ముందుకు వచ్చినాడు. ఈ రోజున మీ అందరికీ దేవుడు సహాయం చేయడానికి ఇష్టపడుతున్నారు. మీరు మీ యొక్క తప్పిదములను మరి ఒప్పుకొని విడిచిపెడతారా? తప్పకుండా దేవుడు మిమ్మల్ని కనికరిస్తాడు, మీకు కృప చూపిస్తాడు. మీ కుటుంబాన్ని, మీ వ్యక్తిగత జీవితాన్ని, మీ కుటుంబ జీవితాన్ని, మరి మీరు మీ వైవాహిక జీవితాన్ని, మీ యొక్క ప్రతి విషయంలో కూడా దేవుడు మీకు కృప చూపి ఆయన సహాయం చేయనుగాక. మరి ఈ దినమంతా కూడా దేవుడు మీకు తోడైండి నడిపించునుగాక. ఆనాడు తన భక్తులకు సహాయం చేసిన దేవుడు ఈరోజు మీకు సహాయం చేసి దీవించునుగాక. ఈ దినమంతా మీరు రాకపోకలు తోడైనగాక, మీ ఆలోచన యావత్తును తన చిత్తమును నెరవేర్చునుగాక. మరి ఆయన మీ భయాలు, మీ బాధల్లో నుండి విడిపించునుగాక. ఈ రోజున మీరు ఎన్ని విధాలైన భయాలతో ఉన్నారు, ప్రతి భయం నుంచి దేవుడు ఆయన విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. మరి ఆయన ఎంతో గొప్ప దేవుడు అంటున్నాడు. ఆయన శైలము, కేడము, కొండ, కోట అయిన దేవుడు, ఆయన ఆశ్రయ దుర్గమైన దేవుడు. ఆయన ఆశ్రయంగా ఉంచుకోండి. ఆయనను, ఆయనకు సహాయాన్ని మీరు కోరుకోండి. తప్పకుండా దేవుడు మీకు కృప చూపిస్తాడు. ఈ దినమంతా మీకు ఆ విధముగా తన యొక్క కృపను చూపించునుగాక. చిన్న ప్రార్థన. ప్రేమల మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రములు. నీ ప్రియ బిడ్డలందరినీ దీవించండి. ఈ రోజు తండ్రి నీ ప్రియ బిడ్డలు ఎందరైతే మరి ప్రభు వారి జీవితంలో మేలులు కలగడం లేదని, మరి బాధల్లో ఉన్నామని, భయాలతో బ్రతుకుతున్నామని, మరి ఎంతో ఇబ్బందితో ఉంటున్నారు తండ్రి, వీరందరినీ మీరు ఆదరించండి, కనికరించండి. నీ ప్రియ బిడ్డలు నీ వాక్యానుసారంగా వారి జీవితాలను సరి చేసుకోవడానికి సరైన ఒప్పుదలను కలుగచేయండి. మీ కృపను చూపించండి. ఈ దినమంతా కూడా నీ యొక్క తోడును, నీ యొక్క నీడను, నీ యొక్క ఆశ్రయం నీ బిడ్డలకి ఇవ్వండి. మీరు రాకపోకలు తోడుగా ఉండండి. మీరు ఉద్యోగ వ్యాపారాల్లో సహాయం చేయండి ప్రభు, విజయం ఇవ్వండి. మరి వీరి కుటుంబంలో, మరి వీరి పిల్లలకి, మరి అన్ని విషయాల్లో మీరు తండ్రి మీ కనికరమును చూపండి. అనాథలను ఆదరించండి, వృద్ధులను ఆదరించండి, మీ దయ చూపండి. మరి ఈ రోజు తండ్రి నాయన నా ప్రభా, నీ బిడ్డలు ఎందరైతే నీ కృపను కోరుకుంటున్నారో నీ సాయం దయచేయండి. మరి దేవా, అదేవిధంగా అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థతనివ్వండి. బాధలో భయంలో ఉన్న వారిని లేవనెత్తండి, ధైర్యపరచండి. మీ ప్రతి కన్నీటి బాష్ప బిందును తుడిచివేస్తానని సెలవిచ్చిన మీ వాక్కును బిడ్డల పట్ల నెరవేర్చండి. ఈరోజు వివాహ దినం, జన్మదినం జరుపుకుంటున్న వారికి ప్రభా నీ కృప సహాయం దయచేయమని ఈ సంవత్సరం అంతా కూడా నీ మేళ్లతో నీ యొక్క ఆశీర్వాదాలతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఈ దినమంతా కూడా తన కృపను తన క్షేమమును మీకు దయచేయను గాక. God bless you all.